పాటగూడ పానిపాట్లు. ఇక చూడు, బావి కోసం భగీరథ ప్రయత్నం. ఈ ఎక్కడి ఎక్కడి గోసనయ్యా ఇది? దూపతీర్చేందుకు పాటగూడ వాసుల భగీరథ ప్రయత్నం ఇది. ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి కెరమెరి మండల కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గ్రామం. కేసీఆర్ ప్రభుత్వం మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళిచ్చి పాటగూడ దప్పిక తీర్చింది. ప్రభుత్వం మారింది, ఇప్పుడు మిషన్ భగీరథ ఇప్పుడు భగీరథ నిర్వహణ సరిగ్గా లేక నీటి సరఫరా బంద్ అయింది. దీంతో తాగునీటి కోసం తన్లాడుతున్న పాటగూడ వాసులు ఊరుమ్మడిగా ఊరుమ్మడిగా బావి తవ్వకానికి సిద్ధ సిద్ధమయ్యారంట. ఇక చూడవయ్యా, మూకుమ్మడిగా అందరు కలిసి బావి తవ్వుకుంటారు. ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, ఇదే కథ. నిర్మల్ జిల్లాలో ఉంది కథ ఇది. ఆసిఫాబాద్ జిల్లా కెరమేరి మండల కేంద్రానికి ఇరవై కిలోమీటర్ దూరం ఉందంట. ఏంది ఇది? ఈ ఊరు పేరు ఏం పేరు? పాటగూడ. ఈడ అందరు ఊరోళ్ళు అందరు కలిసి బావి తవ్వుకుంటారు. ఇక ఇక ఈ ప్రభుత్వం నీళ్ళు ఇయ్యదు, వీళ్ళతో చేత కాదు, వీళ్ళు సన్నాసులు మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న వాళ్ళే తప్ప వీళ్ళు తాగుతందుకు నీళ్ళు ఇస్తోళ్ళు కారు అని వాళ్ళకి అర్థమైపోయింది క్లియర్గా. అర్థమైపోయి ఏం చేసిరంటే ఇక చిన్నగా అందరు కలిసి ఓ దగ్గర చూసుకొని నీళ్ళు ఏడ పడితే చూసుకొని ఇక ఆడ బావి తోముకుంటారు. మరి ఓ వారం రోజులు పది రోజులు బావి తోముతారు వాళ్ళు. బావి తోమి మంచిగా ఇక వాళ్ళ నుంచి అన్ని నీళ్ళు తాగుతారు అన్నమాట. కాంగ్రెస్ను గెలిపించినందుకు ప్రజలకు వచ్చినటువంటి గిఫ్ట్ అన్నమాట ఇది. ఇంత దుర్మార్గంగా ఉంటుంది కథ. ఇంకా చూడండి, పశువులకు గ్రాసంగా పంట. ఇంకా అదే పెద్దపల్లి జిల్లా మంథని మండల మండలం పుట్టపాకలో సాగునీరు అందక ఎండినటువంటి కొమ్ము కొమ్ము సారయ్య పొలాన్ని మేకలు మేస్తున్నటువంటి దృశ్యం. మేకలు గొర్రెలు మేస్తున్నాయి. మూడు నెలల్లో మునుపటి కష్టాలు, కాంగ్రెస్ పాలనలో కరువు ఛాయలు, గాడి తప్పిన వ్యవసాయం, నేటికి మూడు ఎకరాలు కూడా పంట పెట్టుబడి సాయం, నీటి కొరత, కరెంటు కోతలపైన రోడ్డెక్కుతున్న రైతాంగం. వీళ్ళకి ఎందుకుంటుంది ఆ సోయి? అప్పుడెప్పుడో డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు ఇస్తాను రైతు బంధు పైసలు. తొమ్మిది వాయ్, డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, మార్చి తొమ్మిది కూడా పోయింది. ఇప్పటిదాకా ఇంకా రైతు బంధు పైసలు వాళ్ళే. ఏమైందిరా రాములు అంటే నాకు సిగ్గు లేదు, శరం లేదు, మీరు తిడుతూనే ఉండండి ఇట్లనే, ఇక నన్ను గెలిపించారు కదా ఐదేళ్ళు మీరు పాలించు, మీరు అనుభవించుర్రి, మేము పాలిస్తామని చెప్పేసి చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక ఇట్లనే ఇక వాడు ఇచ్చినప్పుడే తీసుకోవాలి, అయ్యా దేవుడా అని చేతులు పైకి చాపి ఇక వాని దయ మన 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 దుర్మార్గం. సో ఈ విధంగా ఉంటుంది అన్నమాట. పంట పొలాలు ఇట్లా అయినాయి.